అందరికీ శుభోదయం. అలాగే అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. మన ఇంట్లో ఈవేళ కంద మొక్కకి పూజ చేయడం అలవాటు. ఈ పూజ ప్రత్యేకం మన పిల్లల కోసం, మన కడుపు చలవ కోసం చేసుకునే పూజ. చిన్న కందదుంప పాతే కంద మొక్కలు అలా పెరుగుతూ ఉంటాయి. అలాగే కందపారినట్టు మన పిల్లలు కూడా పిల్ల పిల్ల పర్యంతం పెరగాలని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మన ఇంట్లో కంద మొక్కలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఆ మొక్కల్లోవే రెండు మొక్కలు తవ్వి పూజ చేసుకుని ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ మొక్కలు మళ్ళీ పాతేస్తాం. అవే మళ్ళీ అలా పెరుగుతూ ఉంటాయి. ఈ పూజలో నేను కొట్టింక బుట్టలు, పోలి, పులగం, పరమాన్నం నైవేద్యం పెడతాను. కొంతమంది అయితే బూర్లు, గారెలు కూడా నైవేద్యం పెడతారు. వీటితో పాటు ఏడు రకాల కూరలతోటి కలగాయ పులుసు వండుకుంటాం. పూజ అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి కథ చదువుకుని అక్షింతలు అమ్మవారి మీద వేసి మనం వేసుకుని మన పిల్లలకి వేస్తాం. పసుపు తాళ్ళకి పసుపు కొమ్ములు కట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఒకటి అమ్మవారికి కట్టి ఒకటి మనం కట్టుకుని ఆడపిల్లలకి కడతాం. దీన్ని పోలాలమ్మ పుస్తి అంటారు. పూజ అంతా అయిన తర్వాత ఆఖరిగా అమ్మవారి దగ్గర నేల మీద పాలు, పెరుగు, నెయ్యి పెట్టి చేత్తో అలికి, అమ్మా నీ ఇల్లు నేను పాలు, పెరుగు, నెయ్యి పెట్టి అలుకుతాను, మాకు చంటి బిడ్డల్ని ఇచ్చి కాపాడమ్మా అని దండం పెట్టుకుంటాం.